మీరు మొదటిసారిగా do or die ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. చాణక్యుడు ఒక వ్యక్తి సక్సెస్ సాధించడానికి ప్రధానంగా 6 సూత్రాల గురించి చర్చించడం జరిగింది. ఆ 6 సూత్రాలను ఇప్పుడు ఈ వీడియోలో చర్చిద్దాం. నెంబర్ 1, సూత్రం 1 వచ్చేసి చాణక్యుడు చెప్పినటువంటి ఇంపార్టెంట్ సూత్రంలో ప్రధాన సూత్రంగా చెప్పుకోవచ్చు. ఏ పనిలోనైనా విజయం సాధించాలంటే మీరు చేయబోయే పని గురించి అందరికీ చెప్పకూడదు, రహస్యంగా ఉంచాలి. ఆ పనిలో విజయం సాధించడానికి మీరు ఎల్లప్పుడూ నిరంతరంగా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇది సూత్రం నెంబర్ 1గా చెప్పడం జరిగింది. ఇక సూత్రం నెంబర్ 2లో ప్రధానంగా మీలో ఉన్నటువంటి భయం అనే అంశాన్ని తొలగించాలని, ఆ భయం కలిగినప్పుడు దానికి భిన్నమైనటువంటి రీతిలో ఆలోచిస్తూ ధైర్యంగా ముందుకు వెళ్ళాలని, భయాన్ని పక్కకు నెడుతూ విజయం సాధించడానికి ప్రయత్నం చేయాలని సూత్రం నెంబర్ 2లో చెప్పడం జరిగింది. ఇక సూత్రం నెంబర్ 3లో ప్రధానంగా చర్చించినటువంటి విషయం చూస్తే, ఎప్పుడు కూడా గతం గురించో భవిష్యత్తు గురించో ఆందోళన చెందకూడదని, గతం గురించి ఆలోచిస్తూ బాధపడొద్దని, అదేవిధంగా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఆందోళన చెందొద్దని, ప్రస్తుతం వర్తమానంలోనే పనిని చేస్తూ దానంతటా అదే సక్సెస్ వస్తుందని సూత్రం నెంబర్ 3లో చాణక్యుడు చెప్పినటువంటి సందర్భం గుర్తు చేసుకోవచ్చు. ఇక సూత్రం నెంబర్ 4లో స్వార్థం లేకుండా ఎవరు కూడా మీకు స్నేహితులుగా మెలగరని చాణక్యుడు చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. అందుకనే మీరు స్నేహితులని ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఎంచుకునే ప్రయత్నం చేయాలని సూత్రం నెంబర్ 4లో చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. స్నేహితులే విజయంలో కీలక పాత్ర పోషించే అవకాశం ఉన్నట్టుగా కూడా ఈ సూత్రం ద్వారా అర్థమవుతుంది. ఇక సూత్రం నెంబర్ 5 విషయాన్ని పరిశీలిస్తే ప్రధానంగా మనిషి అనేవాడు ఒంటరిగా జన్మిస్తాడు, ఒంటరిగానే మరణిస్తాడు. కాబట్టి ఖచ్చితంగా తాను చేసే మంచి చెడు కర్మల ఫలాలను తానువే అనుభవించాలని, అందుకే మీరు ప్రయత్నం చేసేటప్పుడు మంచి పనులు చేయడం కూడా మీ సక్సెస్లో కీలక పాత్ర పోషిస్తుందని సూత్రం నెంబర్ 5లో చాణక్యుడు చెప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. ఇక సూత్రం నెంబర్ 6 లేదా చిట్ట చివరి అత్యంత ముఖ్యమైనటువంటి సూత్రం, విజయం సాధించాలంటే మనిషికి ఉండాల్సిన బలమైన లక్షణం ఆత్మవిశ్వాసంగా సూత్రం నెంబర్ 6లో చాణక్యుడు చెప్పడం జరిగింది. చాణక్య నీతి ప్రకారం ఒక వ్యక్తి పుట్టుక ద్వారా కాకుండా తన చర్యల ద్వారా మాత్రమే గొప్పవాడవుతాడని చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలని ఎప్పటికప్పుడు పొందే ప్రయత్నం చేయండి. Thank you so much. ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదేవిధంగా రికార్డెడ్ క్లాసెస్ని, లైవ్ క్లాసెస్ని, దాంతోపాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా అన్అకాడమీలో అన్లిమిటెడ్ సబ్జెక్ట్ మీరు ఒడిసిపట్టాలంటే ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.